తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జల విద్యుత్ ప్రాజెక్టుల యూనిట్లను పూర్తిగా వినియోగంలోకి తీసుకొచ్చి నిర్దేశిత సమయంలో విద్యుత్ ఉత్పత్తి చేయాలని ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆదేశించారు. నాగార్జున సాగర్లోని ప్రధాన జల విద్యుత్ కేంద్రాన్ని సందర్శించిన భట్టి విక్రమార్క అధికారులు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి వివరాలను తెలుసుకున్నారు. విద్యుత్ డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని అవసరాలకు అనుగుణంగా సరఫరా చేయడానికి చర్యలు తీసుకోవాలని భట్టి విక్రమార్క సూచించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ గతంలో రాష్ట్రంలో 15,000 మెగావాట్ల విద్యుత్ డిమాండ్ ఉండగా ప్రస్తుతం అది 17,000 మెగావాట్లకు పెరిగిందన్నారు. 2030 నాటికి 25,000 మెగావాట్ల విద్యుత్ అవసరం ఉంటుందని అన్నారు. బీఆర్ఎస్ నేతలు అనవసరమైన విమర్శలు చేస్తున్నారని, గోదావరి నదిపై ఉపయోగకరమైన ప్రాజెక్టులను వారు నిర్మించారా అని భట్టి ప్రశ్నించారు.
మన రాష్ట్ర అంచనాలు 2024-25 17,162 పీక్ డిమాండ్ ఉంటే 2025-26 కల్లా 18,825, అట్లాగే 2029-30 కల్లా 26,299 మెగావాట్, 26,000 మెగావాట్లు పవర్ డిమాండ్ పెరిగేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో వస్తూ ఉన్నాయి. ఆ రకంగా మనం 2034-35 కల్లా తీసుకుంటే 33,773 మెగావాట్లకి పవర్ డిమాండ్ పెరిగేటువంటి అవకాశాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు ఇంత భారీగా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దానికి అనుగుణంగా మనం భవిష్యత్ తరాల అవసరాల కోసం ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం న్యూ ఎనర్జీ పాలసీ ద్వారా అదనంగా థర్మల్ పవర్తో పాటు clean and green energy, renewable ఎనర్జీని కూడా పెద్ద ఎత్తున తెచ్చుకోవాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం.